విశాఖ పెందుర్తి తొంభై ఏడవ వార్డు సుజాత నగర్లో శ్రీ శయన కుల సంఘ ప్రధాన కార్యాలయం కార్పొరేటర్ సేనాపతి వసంత ప్రారంభించడం జరిగింది. కులస్తులు అందరూ ఏకతాటి మీదకు వచ్చి ఉమ్మడిగా ఈ కార్యాలయం ప్రారంభించడం చాలా శుభపరిణామమని అన్నారు. భవిష్యత్తులో మా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ పూతి చంద్రభూషణ్, జనరల్ సెక్రటరీ బొమ్మిడి రమణ, చైర్మన్ కిల్లి గోపాలం, ట్రెజరర్ భోగాది వెంకట్, వర్కింగ్ ప్రెసిడెంట్ మాకు బెహరా శోభన్ బాబు, హానర్ బుల్ ప్రెసిడెంట్ కోల శ్రీరాములు, పెంట వెంకటరమణమూర్తి, రెల్ల శంకర్, పీతల తేజ, దండుపాటి వెంకటరమణ, నడగాన జగ్గారావు, గొర్లె సూర్యప్రకాశరావు, తడాఖా భాస్కర్రావు, దీర్ఘాసి ఆదినారాయణ, గెడ్డి తిరుపతిరావు, కోట సింహాచలం, ముంగి సత్యనారాయణ, గేదెల రాజారావు తదితరులు పాల్గొన్నారు.
పురుషః స జాతాచ్చరిచ్చద పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమనన్వద వసంతోऽస్యాసీదాద్యం గ్రీష్మ యుగ్మస్య రత్తభిः. అమ్మ నెమ్మదిగా లాగా. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రచాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అమ్మ రివర్స్ అంటే ఓం సుమంగళేరియంబకే రిమాగం సమేతమస్యత సౌభాగమస్య ధ్రువం. శ్రీమద్రమారమణ హర గోవింద. నీళ్ళు ఉంటాయి బాబు, మీరు కప్పియండి బాబు గారు. గుమ్మం మీద కొట్టేసి ఇక్కడ బాబు గుమ్మం మీద కొట్టేసి అటు నుంచి పెట్టేసేయండి. గోవిందా. ఓం అటు నుంచి పెట్టేసి కొబ్బరికాయ కొట్టు. ఆ, కొబ్బరికాయ కొట్టేయండి. ఓం యాత్పర్ణికావరా పుష్పాయాత పుష్పిణీః బృహస్పతిస్థానం. ఓం పుష్పాయాత పుష్పిణీః బృహస్పతిస్థానం. ఆ పల్లెల్లో ఉంటాయి కత్తిరి పళ్ళు. ఆ అమ్మగారు ఇవ్వండి, ఆ నీళ్ళు రాసి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ దావానాం పశువానాం భవతి. ఓం ధ్రువం తే రాజా వరుణ ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నైవేద్యం ఒక కొబ్బరికాయ కొడుతూ చ యదీరः నామాని కృత్వా భగవద్యదాస్తే సమ్రాజం చ.
చాలా గర్వకారణంగా ఉంది. దానికి మన లోకల్ కార్పొరేటర్ అయిన తొంభై ఏడు వార్డు కార్పొరేటర్ శ్రీ వసంత వసంత మేడం గారు మనకి ఈ ఓ ప్రారంభోత్సవ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. మనం గతంలో గత ముప్పై ఏడు సంవత్సరం నుంచి విశాఖపట్నంలో ఒక చిన్న రేకుల షెడ్లో మనం ఈ ఆఫీస్ కార్యాలయం అనేది కార్యకలాపాలు ఇంతకుముందు జరుపుకునే వాళ్ళం. ఇప్పుడు మనం సొంతంగా అంటే అద్దెకి తీసుకున్నా సరే మనం సొంతంగా ఏ కార్యక్రమ ఏ కార్యకలాపాలను ఇక్కడ వర్క్ చేసుకోవడానికి కానీ మనం ఏదైనా సమావేశం పెట్టుకోవడానికి ఒక పెద్ద కార్యాలయం మనకి ఒక అద్దెకి తీసుకోవడానికి అయినా సరే మనకు ఉండాలనేసి ఒక దృఢ సంకల్పంతో మనం ఈ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనము గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి మనకు ఒక సామాజిక భవనం కొరకు ఒక స్థలం కోసం చాలా పాటుపడుతున్నాము. ఒక స్థలం కోసం అది ఒక ఒక మెట్టు ఎక్కామని మనం ఒక భావించుకోవాలి. ఎందుకంటే ఈ మన తొంభై ఏడవ కార్పొ వార్డు కార్పొరేటర్ మన శంకర్రావు గారు, వసంత వసంత మేడం గారు ఆధ్వర్యంలో మన స్థలం కూడా వస్తుందని అతి త్వరలో మనం లాస్ట్ టైం కూడా మన పిక్నిక్ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారైన పంచకర్ల రమేష్ బాబు కూడా వాగ్దానం చేసి ఉన్నారు. ఈ తరుణంలో అతి త్వరలో మన యొక్క ఈ సామాజిక భవనం యొక్క స్థలం కూడా అతి త్వరలో మనం పొందుతామని కోరుకుంటున్నాం. మేడం గారు కూడా రెండు మాటల్లో మన స్థలం కోసం రెండు మాటలు.
మనది ఇరవై ముప్పై ఎనిమిది సంవత్సరాలు బట్టి నిర్మించినటువంటి సంఘం ఇది. ఇంతవరకు ఒక స్థానికమైనటువంటి ఆఫీస్ లేకపోవడం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఇది అద్దెకైనా సరే కొంచెం విశాలంగా అన్ని అన్నిటికీ అనుకూలంగా ఉంది. పైగా మనకి కార్పొరేటర్లు వీళ్ళందరూ సహకరించవలసిన వాళ్ళు దగ్గరలో ఉండడం కూడా మనకు అదృష్టమని అనుకుంటున్నాను. ఇకపోతే సంఘం విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్మెంట్ బాగా ఉండాలి. ఏదో సందర్భంలో వచ్చేయడానికి కాకుండా సంఘం అది సంఘం అభివృద్ధి కోసం అందరూ కూడా కొంచెం పాటుపడితే ఇంకా బాగా పెరుగుతుంది, చక్కగా పబ్లిసిటీ అవుతుంది. అన్ని డిస్ట్రిక్ట్లు కూడా మన తాలూకా ఇప్పటికే విశాఖపట్నం.
మన శ్రీశయన కుల నూతన భవన కార్యక్రమానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మన పెద్దలు మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమం కూడా సిటీ నుండి చాలా దగ్గరలో అక్కడక్కడ పెట్టుకొని ఈ రోజుకి పరిస్థితి వచ్చి ఇక్కడికి వచ్చి కార్యక్రమం చేయడం కూడా శంకర్రావు గారు, మేడం గారు ఏంటంటే మా వార్డులో దగ్గరలో ఉంటే ఏదైనా మేము అందుబాటులో మీకు అవకాశం ఉంటే మేము చేస్తామని అన్నారు. అలాగే మన పిక్నిక్ టైంలో అప్పుడు కూడా పంచకర్ల రమేష్ బాబు గారు, ఎమ్మెల్యే గారు కూడా ఆ రోజు వాగ్దానం చేశారు. పదిహేను రోజుల్లో మనకి మీకు ఎట్టి పరిస్థితుల్లో ఓన్ డబ్బులతో కూడా భవనం ఇస్తామని ఆయన మాట ఇచ్చారు. ఆయన పరిస్థితుల వల్ల ఈవేళ నాలుగు నెలలు మూడు నెలలు అవ్వచ్చు, గవర్నమెంట్ ప్రాబ్లం ఉండొచ్చు. కాకపోతే విన్నపం ఏంటంటే మీరు అమ్మ కాలనీ ఇచ్చారు, ఈరోజు మా ఊళ్ళంతా కూడా మీరంటే ప్రాణంగా చూసుకుంటున్నారు. ఆ దీని మీదే మాకు ఒక భవనం మీ చేతితో పెట్టి మళ్ళీ ఇదే ఓపెనింగ్కి మీ భార్యాభర్తలు వచ్చి మాకు ఆశీర్వదించి మా అందరికి కూడా సహకరిస్తారని పేరు పేరు మీ అందరికి కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఆ ఆశ ఎందుకంటే ఇలా జెండాలు మోసాం, జైలు కొట్టాం, కాలు అరిగిపోయాయి, కానీ గుర్తింపు లేకపోయింది. స్వతంత్ర సమరయోధుడు ఈ బీసీ కులాల కోసం ఎంత పాటుపడ్డాడో ఆయన దృష్టిలో పెట్టుకోనేనే ఆయన ఆశీర్వదించి మీరు మమ్మల్ని ఒక ఏదో రూపంలో మీరు మాకు స్థలం రూపంలో మాత్రం ఇవ్వాలని మేము చాలా మీ మీద చాలా ఆశలు కూడా పెట్టుకొని ఇక్కడికి రావాల్సింది. నిన్న రాత్రి కూడా శంకర్రావు దగ్గరికి వస్తే ఆయన మాట ఇచ్చారు, మీరు ఓపెన్ చేయండి నేను ఉన్నానని చెప్పారు. మీరే కాదు ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాము. అలాగే సిరీసమ్మ కూడా సార్కి ఫోన్ చేశారు. ఏం చేసినా ఏదైనా అమ్మా మా కోరిక ఒకటి, అది ఇవ్వండి, జీవితాంతం మీ పేరు చెప్పుకొని మా శ్రీశైలం అందరూ కూడా ఒక్క ఓటు కాదు కదా కదా ప్రమాణం చేసి చెప్తున్నాను. నాకు ఈ అవకాశం.
శంకర్రావు గారు రావాల్సింది, ఆయన కొంచెం ఒంట్లో బాగాలేకపోవడం వల్ల రాలేదు. అయితే నైట్ మీరు అందరూ వచ్చిన తర్వాత ఆయన ఏదైతే మీరు మీరు అనుకుంటున్నారో ఆయన ఖచ్చితంగా ఆ వాగ్దానం ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు కూడా నన్ను పంపించి మాట్లాడమని చెప్పారు ఇలాగా ఆ హామీ ఏదైతే ఉందో. అయితే ఆయన గురించి మీ అందరికీ తెలుసు. ఈ కాలనీ ఏర్పడిన దగ్గర నుంచి కూడా మీరు వేరు మేము వేరు అనే విధంగా లేకుండా అంతా మనం ఒక కుటుంబంగా ఈరోజు మనం అందరం ముందుకు వెళ్తున్నాము. అది ఇరువురం పరస్పరం ఒకరికొకరు సహకరించుకుంటూ ఒక మంచి కుటుంబంలాగా వెళ్తున్నాం. మా కుటుంబ సభ్యులుగా ఈరోజు మీరు ఏదైతే అనుకున్నారో ఆ కమ్యూనిటీ హాల్ గురించి, ఇది ఒక సామాజిక వర్గం అభివృద్ధి గురించి తప్పకుండా మా సహాయ సహకారాలు అందిస్తాం. ఆ విధంగానే ఇక్కడ కమ్యూనిటీ హాల్ పెట్టి ఇక్కడ గౌతలచ్చన్న గారి పేరు మీద, సర్దారు గౌతలచ్చన్న గారి పేరు మీద ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఏర్పరచుకొని తప్పకుండా మీ సామాజిక వర్గానికి మేము తప్పకుండా మా వంతు కృషి చేస్తామని నేను తెలియజేస్తున్నానండి. అలాగే గతంలో కూడా చాలాసార్లు ఈ పిక్నిక్స్ అవి పెట్టడం ఇవన్నీ కూడా మనం మాట్లాడుకున్నాం ఆ టైం నుంచి కూడా. అలాగే లాస్ట్ టైం చివరిగా ఎమ్మెల్యే గారు మనకి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి ఆ రోజు కూడా ఆయనకి ఎంతో అత్యధిక మెజార్టీ మన కాలనీ నుంచి కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఆయన ద్వారా కూడా ఆ మాట మనం మనం హామీ తీసుకున్నాం. మీరు ఒక్కరే తీసుకున్నారు కాదు, మేము కూడా హామీ తీసుకున్నాం, ఖచ్చితంగా మనం చేయాలని అందరూ కలిసికట్టుగా అది త్వరలోనే మన ఆశయం సిద్ధిస్తుందని తప్పకుండా మళ్ళీ మనం మంచి ఈ గృహప్రవేశం, సొంత గృహప్రవేశం చేసుకుంటాం.
భావిస్తున్నాను. అయితే ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ సర్దార్ గౌతమ్ ఆయన ఎంత అట్టడుగు స్థాయి నుంచి వచ్చినప్పటికీ కూడా అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. అటువంటి వారిని ఆ సామాజిక వర్గం ఎంతో స్ఫూర్తిగా తీసుకుంటూ అందరూ బయటకు పైకి రావాలని చెప్పి అనుకున్న తరుణంలో ప్రతి ఒక్కరికి ముఖ్యమైనటువంటిది విద్య అండి. కుటుంబంలో విద్య అనేది చాలా ప్రాధాన్యత, అలాగే ఆరోగ్యం, ఈ రెండు బాగున్నప్పుడు అది ఖచ్చితంగా ఏ సామాజిక వర్గం అయినా అభివృద్ధి చెందుతుంది. కొన్ని సమయాల్లో ఇలాంటివి అక్కర్లేదు, తారతమ్యాలు లేకుండా మనం ముందుకెళ్తా ఉన్నా కొన్ని కొన్ని సందర్భాలు అవసరం తప్పక మాట్లాడుకోవాల్సి వస్తుంది. కనుక మనందరం అవన్నీ మర్చిపోయి ఒక కుటుంబంలో ముందుకు వెళ్తామని మీకు అందరికీ కూడా నేను మా సహాయ.